హలో ఫ్రెండ్స్, నేను శరణ్యాని. ఇవాళ దయ్యాల మహల్ ఐదో భాగం చదువుకుందాము. రాసిన వారు మీనా ముక్తేశ్వర్ గారు. ఫంక్షన్ పూర్తవగానే శంకర రాజ్మహల్ నుంచి వెన్ను తిరిగారు వివేక్ వర్మ, రాజబాబు. ఒక్క క్షణం వివేక్ వర్మ చూపులు అవంతికాదేవి మీదకు వెళ్ళాయి. ఆమె కూడా ఒక క్షణం ఒకలాంటి భావనతో చూసింది వివేక్ వర్మ వైపు. అంతే, అక్కడి నుంచి వెంటనే బయలుదేరారు. వివేక్ వర్మను ఒక పెద్ద పురాతనమైన బిల్డింగ్ దగ్గరకు తీసుకువెళ్ళాడు రాజాబాబు. ఇంత పెద్ద ఇల్లు ఎవరిదండి అని అడిగాడు వివేక్ వర్మ. నీదే వివేక్ అని నవ్వాడు రాజబాబు. లోపలికి వెళ్ళాక రెండు రోజుల్లో మనం బయలుదేరవలసి ఉంది. అప్రమత్తలో ఉండాలి వివేక్. ఆటంకాలు ఎదురవుతూ ఉంటాయి మన ప్రయాణంలో. దేనికైనా సాహసించి పోరాడగలగాలి నువ్వు. నీ తండ్రిని చేరితే నీకే అన్ని విషయాలు అర్థమైపోతాయి. మరొక మాట వివేక్, నీ అరచేతిలోని పుట్టుమచ్చ ఎవ్వరూ చూడకూడదు. ఇప్పుడు నువ్వు వేసుకున్న ఈ తొడుగులు నిరంతరం నీ చేతులకు ఉండాలి. పొరపాటును కూడా కానివారు నీ చేతిలోని నక్షత్రాన్ని చూడకూడదు. ఆపదలు వెంటనే చుట్టుముడతాయి. అజాత మహల్ గురించి చెప్పడం ప్రారంభించాడు. అన్నీ వింటున్న వివేక్ వర్మ ఆశ్చర్యపోతూ ఉన్నాడు. అంటే మా తాతగారు అజాత వర్మ గారా అని అడిగాడు వివేక్ వర్మ. కాదు, దేవేంద్ర వర్మ గారు మీ తాతగారు. ఆయన కుమారుడు విజయేంద్ర వర్మ మీ పెద్దనాన్నగారు. ఆయన రెండవ కుమారుడు మహేంద్ర వర్మ గారు మీ నాన్నగారు. అజాత వర్మ గారి పూర్వీకుల నుండి ఎంతో ఘనమైన సంపదలు ఉన్నాయి. అవన్నీ ఎంతో జాగ్రత్తగా కాపు కాపాడుకుంటూ వచ్చారు అజాత వర్మ గారు. దేవేంద్ర వర్మ గారి కాలంలో ఆయన గతించిన తర్వాత ఎవరికి తెలియని నిగూఢమైన రహస్యాలు ఉన్నాయి. అవి నువ్వు తెలుసుకుని తీరాలి అంటూ భవంతి లోపలికి తీసుకువెళ్ళాడు రాజుబాబు. దిగో, ఈ గది మొత్తం విలువైన దుస్తులు, మీకు కావలసిన అన్ని రకాల వస్త్రధారణకు సంబంధించినవి ఉన్నాయి. ఇవి అన్ని సమయానికి మీకు అమర్చి పెట్టమని మీ నాన్నగారి మాట. ఆయన మాట నిర్వర్తించడమే నా కర్తవ్యం అంటూ వేరొక గదిలోకి తీసుకువెళ్ళాడు. శంకర రాజ్మహల్ అవంతికాదేవి మందిరం. ఉలిక్కిపడి నిద్రలేచింది అవంతికాదేవి. ఎదురుగా వివేక్ వర్మ. ఏదో చిత్రపటాన్ని గీయిస్తే ఆ సుందరం గోడే వచ్చేశారు అని సిగ్గుతో తన మేలి ముసుగు తీయలేకపోయింది. ఏమి రూపం, ఏమి రాజసం, కండలు తిరిగిన శరీరం, సింహం లాంటి శరీరతత్వం కలిగిన వాడు. ఎందరికీ ఉంటుంది ఇలాంటి శరీర సౌష్ఠవం. అవంతికాదేవికి ఒక ఆలోచన వచ్చింది. వెంటనే తన చెయ్యి పక్కనే ఉన్న కరావలం తీసుకుని ఎదురు తిరిగింది. చటుక్కున కరావలం బయటకు తీశాడు వివేక్ వర్మ. వారిద్దరికీ కత్తి యుద్ధం కాసేపు జరిగింది. అతని వైపు చూస్తుంటే తన కత్తిని లాఘవంగా తిప్పలేకపోతుంది అవంతికాదేవి. అతని కళ్ళల్లో ఏదో మైమరుపు, ఏదో మత్తు గుచ్చుతుంది తన గుండెలను. అతని కత్తి అవంతికాదేవి మెలి ముసుగు తొలగించింది.
ఆపై ఆమె రవిక ముడులను తొలగించింది. చేతులు రెండు తన వక్షస్థలానికి అడ్డు పెట్టుకుని సిగ్గుతో ఓడిపోయానంటూ అలా నిలబడిపోయింది అవంతికాదేవి. ఆ రాత్రి వారిద్దరూ ఏకశయ్యపైకి చేరారు. తుమ్మెదల తేనెల వధువులను తుమ్మెదల తేనెల మధువులను పంచుకున్నారు. అధర చుంబనాలు మధురంగా అనుభవించారు. అంతటితో ఆగని వారి ప్రేమ సయ్యాట ఇంకాస్త ముందుకు వెళ్ళింది. ఇంతటి అందం నా కనుల ముందు ఉండగా నేను నిగ్రహశక్తిని కోల్పోతున్నానంటూ వివేక్ వర్మ నవ్వుతూ ఆమె మీదకు అలా ఒరిగిపోయాడు. అవంతికాదేవికి మెలకువ వచ్చింది. ఊపిరి బలంగా పీలుస్తుంది అవంతిక. చంద్ర అంటూ పిలిచింది అవంతికాదేవి. ఏంటి అంటూ లేచింది చంద్రమతి. స్వప్నం వచ్చింది. ఆ స్వప్నంలో అంటూ ఆపేసిన అవంతికాదేవి మాటకు నవ్వుతూ చంద్రావతి వివేక్ వర్మ గారు వచ్చారు కదూ అంటూ నవ్వేసింది. సిగ్గుతో తల వంచుకుంది అవంతికాదేవి. చాలా దూరం వెళ్ళిపోయిందా మీ కథ అంటూ పరిహాసం ఆడింది చంద్రమతి. ఛీ పోవే, అతని చిత్రము చిత్రించి నా పాన్పు దగ్గరుంచావు. కలలో వచ్చి నిజంగా నన్ను అంటూ తలదించుకుంది అవంతికాదేవి. మీ నిట్టూర్పులు మీ చెమటలు అన్నీ తెలుస్తున్నాయి అవంతికాదేవి. మీకు ఎటువంటి కల వచ్చిందో నేను అర్థం చేసుకోగలను అంటూ నవ్వేసింది చంద్రమతి. చిత్రం చిత్రించావు చూడు, ఆ కనుల వైపు నన్ను నిలువనివ్వడం లేదే. ఆ వీరుని ఛాతిని చూస్తుంటే సమ్మోహనం కలుగుతుంది. అతని సన్నిధిలో గడపాలని ఉంది. ఆగండి ఆగండి అవంతికాదేవి గారు, కళ్యాణ గడియ రానిదే, అలాంటివి మీరు మీరు అనుకోకూడదు సుమి అంటూ నవ్వేసింది చంద్రమతి. మీ పితృదేవతలకు తెలియచేయండి. ఆ జయదేవ్ నచ్చారు పెద్దవాళ్ళకు మరి. అవంతికాదేవి నిట్టూరుస్తూ వాళ్ళకేం తెలుసు, వాళ్లకు రాచరికపు గొప్పతనాలు కావాలి. కానీ ఒక ఆడదాని మనసు తెలుసుకున్న వారెవరు? ఆమె ఎటువంటి వరుణ్ణి వర్తిస్తుందో ఎవరు కనుగొన్నారు? ఎప్పుడూ ఏదో ఒక ఆటంకం ప్రేమలలో. ఆడపుట్టుక ప్రకృతి మాత రూపం. ప్రకృతి రూపంతో మూర్తి భావించిన సమ్మోహనం అయిన ధీరుడైన పురుషత్వ రూపాన్ని కోరుకుంటుంది సంగమానికి స్త్రీ. స్త్రీ పురుష సంగమం అత్యంత రమణీయం చెల్లి. ఆగండి ఆగండి అవంతికాదేవి గారు, కాసేపు మీకు ఎదురు మాట్లాడుకుంటే మీరు శృంగార కావ్యాన్ని నాకు బోధించేలా ఉన్నారు. ఇన్నాళ్ళు నేను ఎరగను. ఈ సుకుమార రాజకుమారి దేవి అవంతికాదేవిక గారికి ఎటువంటి గొప్ప రసరమ్య కావ్యాలు తెలుసునని అంటూ సరసమాడింది చంద్రమతి. నిజంగానే నిజంగా నేను ఎరగని ఆ చెలికాని చురుకత్తి చూపులు నాలో వలుపు తేనెలు చిలకరించాయి. అతని మగసిరి రూపంతో నాలో మన్మథ కావ్యాన్ని లిఖించాడు అని చెబుతున్న అవంతికాదేవి మాటలకు పకపక నవ్వింది చంద్రమతి. ఈరోజు నేను మీతో మాట్లాడలేను, గెలవలేను. ప్రస్తుతానికి మీ పరిస్థితి నాకు అర్థమవుతుంది దేవి. ఇంకా మీ చెలియను వదిలేయండి అంటూ నవ్వుతూ ఉంది చంద్రమతి. చంద్రమతి ఒక్కసారి చూడగానే మనసు ఇలా అతని పొందు కోసం మరీ ఇంతలా ఉవ్విళ్ళు ఊరుతుందా, చిత్రంగా ఉంది కదూ అంటూ ఆమె తన దేహంలో పుడుతున్న వేడి సెగలను తట్టుకోలేక తాపంతో కాస్త ఇబ్బంది పడుతూ ఉంది అవంతికాదేవి. చంద్రమతికి తెలుసు, శకుంతలాదేవి కథ గుర్తుకు వచ్చింది. వెంటనే చెలికత్తెల్ని పిలిచింది. వాసవికి పురమాయించింది. సుగంధభరితమైన పన్నీటిలో గంధాలు కలిపి సుగంధ ద్రవ్యాలను చేర్చి అవంతికాదేవి దేహ ఉపశమనానికి ఆమె శరీరం అంతా పూత పూయించింది. చంద్రమతి నవ్వుతూ, ఎలా ఉంది అవంతికాదేవి? సున్నిత సుకుమార దేహం, దేవలోక సౌందర్యం, భూలోకంలో ఉద్భవించిన మహాసుందర రూపం మీ రూపం అంటూ మురిసిపోతూ నవ్వింది చంద్రమతి. చీ పోవే అంటూ సిగ్గుపడుతూ ఉంది అవంతికాదేవి. చలకత్తెలు కూడా కొంత ఆశ్చర్యం, ఆనందానికి లోనవుతూ ఉన్నారు ఆమె దేహ సౌందర్యానికి. ఆడపుట్టుకు పుట్టిన మాకే ఇలా ఉంది మిమ్మల్ని చూస్తుంటే, ఇంకా మీరు వరించే ప్రియానికి ఎలా ఉంటుందో అని నవ్వింది వాసవి. అందరి సరసమైన సంభాషణలతో, ఒంటికి పట్టిస్తున్న లేపనం, సుగంధాల సువాసనలతో ఒకింత అనిర్వచనీయమైన అనుభూతికి లోనయ్యింది అవంతికాదేవి. తప్పదు అవంతికాదేవి, మీకు త్వరలో పరిణయం చేయక తప్పదు. మీ బాధలు మేము చూడలేము. నడిజాములో కూడా మీకు లేపన సత్కార్యాలు చేయాలంటే మాకు కష్టతరం అంటూ హాస్యమాడింది వాసవి. పరిచారికలు అంత ఫక్కున నవ్వారు. ఒక్కసారి చూసేసరికి ఇలా అయిపోయారు, మరొకసారి చూస్తే ప్రమాదమే అంటూ నవ్వుకున్నారు. నీకేమి తెలుసు నా బాధ? ఇన్నాళ్ళకు నా మనసు ఎరిగిన వాడు నా కనుల ముందుకు వచ్చాడు. అలా చూసిన అంతలోనే కనుమరుగయ్యారు. అందుకే చంద్రమతితో చిత్రం చిత్రించమన్నాను. ఆ చిత్రమే నన్ను ఇంతలా విరహపు చింతనకు గురి చేస్తుంది అనుకుంటూ కళ్ళు మూసుకుని ఒక్కసారి వివేక్ వర్మ రూపాన్ని మరలా కళ్ళ ముందుకు తెచ్చుకుంది అవంతికాదేవి. వెంటనే చంద్రమతి వివేక్ వర్మ గారి చిత్రపటం తీసుకొచ్చి అక్కడ ఉంచింది. నా దేహంపై పూర్తిగా వస్త్రములు లేవు ఇటువంటప్పుడు అంటూ సిగ్గుతో తలదించుకుంది అవంతికాదేవి. మీకు మతి బాగా తప్పినది. వివేక్ వర్మ గారి మైకము పట్టినది తప్పదు. ఇది చిత్రమే అవంతికాదేవి గారంటూ పరిహాసం ఆడింది చంద్రమతి. సిగ్గుపడిపోయింది అవంతికాదేవి. ఫక్కున నవ్వారు పరిచారికలు. సంతోషంతో చూసింది చంద్రమతి. నిజమే, అతను రాజపుట్టుకలాగానే ఉన్నారు. తగ్గ విద్యలు కూడా వచ్చినట్లు తెలుస్తుంది. అన్ని విధాలా అవంతికాదేవికి సరైన జోడి అని అనుకుంది చంద్రమతి.
తల్పముపై చేరిన వివేక్ వర్మకు నిద్ర రాలేదు. ఎంత సుందర రూపం! ఎందుకు నాలో ఇంత ఆలోచన ఆమె పట్ల? మామూలు జీవితాన్ని గడిపేనిన్నాళ్ళు. ఎప్పుడైతే ఆమె దర్శన భాగ్యం కలిగిందో ఆమె నా మనసులో నిండిపోయింది. అటువంటి అప్సరస రాజకన్య లాంటి అమ్మాయి నా సొంతం కావాలని ఒక్క క్షణం అనుకున్నాడు వివేక్ వర్మ. అదే ఊహల్లో నిద్రించాడు. మరుసటి రోజు రాజుబాబుతో కలిసి వివేక్ వర్మ ప్రయాణిస్తున్నాడు. గుర్రపు స్వారీలో రాటు తేలిన వివేక్ వర్మ గుర్రంపై స్వారీ చేస్తున్నాడు రాజుబాబుని వెనక ఎక్కించుకుని. ఏదో కొండ కోనలు దాటి వెళ్తూ ఉన్నారు. ఒక సరస్సు దగ్గర సేద తీరారు కాసేపు. అక్కడ రాజుబాబుకు తెలిసిన తెగ వారి దగ్గర కాస్త ఆహారం తీసుకున్నారు. మరలా ప్రయాణించారు. ఒక నది పాయ పక్క నుండి ప్రయాణిస్తూ ఉన్నారు. ఆ నది పాయ చాలా దూరం ప్రవహిస్తుంది. ఆ పక్క ఉండే ప్రయాణిస్తున్నారు. చివరికి ఒక గుహలాగా కనిపించింది. అక్కడ గుర్రాన్ని కట్టేసి వివేక్ వర్మతో లోపలికి మెట్లు దిగి వెళ్ళాడు రాజుబాబు. సొరంగ మార్గం గుండా చాలా దూరం ప్రయాణించారు. కిందకు మెట్లలా వచ్చాయి. అమ్మవారి గుడి దూరం నుండి దర్శించారు. త్రిశక్తి మాత ఆలయం. మామూలు వాళ్ళు ప్రయాణించలేరు అక్కడ. కానీ వివేక్ వర్మ తాతలు కట్టించిన గుడి అది. ఆ శక్తి దీవెన వలన వంశస్థులకు అక్కడకు మార్గం సుగమం అవుతుంది. వారి వెనుకగా వచ్చిన రాజుబాబు ఒక చోట ఆగిపోయాడు. మీరు వెళ్ళండి లోపలికి. అక్కడ ఉన్న సరస్సులోని నీళ్ళ కలువలతో త్రిశక్తి మాతను ప్రసన్నం చేసుకోండి. మీకు కర్తవ్యం బోధపడుతుంది. ఆశయం సిద్ధిస్తుంది. మీరు ఇటు దారి నుండి బయటకు వచ్చేస్తే నేను కలుస్తాను తర్వాత. జాగ్రత్త. అన్ని విద్యలు తెలుసుకున్నారు మీరు. మీకు అవసరమైన విద్యలన్నిటిలో ఆరితేరారు. ధైర్యము విజయానికి కారణం. కొన్ని ఆటంకాలు వచ్చినా మీరు ఆ తల్లిని ప్రసన్నం చేసుకోండి అంటూ వెళ్ళిపోయాడు రాజుబాబు వచ్చిన దారి వెనుక నుండే. సన్నగా ఒక మనిషి పట్టే దారిలాగా ఉన్న దారిలో ప్రయాణించడం మొదలుపెట్టాడు వివేక్ వర్మ. కాస్త ఇబ్బందిగా అనిపించిన అతని ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు అక్కడున్న పురుగు పుట్ర సైతం బెదిరి పక్కకు వెళ్ళిపోతున్నాయి. అతని కళ్ళ ముందే పాము జరజరా పాకుతూ వెళ్ళింది. వెనుతిరగలేదు వివేక్ వర్మ. అతని రక్తంలో ఆ ధైర్యం ఉంది. అతనిలో ఆ శక్తి ఉంది అని అతనికే తెలియదు. అద్భుతమైన రాజుపుట్టుక మహేంద్రవర్మ గారి పుత్రుడు. అలా కాసేపు ప్రయాణించాక జర్రున జారి ఒక గుంతలో పడిపోయాడు. అది గుంతలాగా ఉన్న ఒక పక్కకు మార్గం ఉంది. ఆ మార్గం గుండా లోపలికి వెళ్ళాడు. విచిత్రం, అది ఒక సరస్సు. ఆ సరస్సు నిండా నీలి కలువలు. త్రిశక్తి మాత పూజకు ఉపయోగించే నీలి కలువలు. ఒక్క క్షణం గట్టు పైకి ఎక్కాడు వివేక్ వర్మ. ఊపిరి సాధన చేశాడు. ఒక నీలి కలువలు కొయ్యగానే నెత్తురు చిందినట్లు అనిపించింది. ఎందుకు ఆ పుష్పం అలా కాదు కోసేది అనిపించింది వివేక్ వర్మకు.
తర్వాత ఒకసారి ఆ ఆలయాన్ని చూశాడు. వంద అడుగు లోతులో ఉన్నాడు తను ఇప్పుడు. ఆ దేవాలయం కూడా లోయలోనే ఉంది. ఒక్కసారి అమ్మవారి గుడిలోకి వెళ్ళాలని చూశాడు. ద్వారబంధానికి రెండు పాములు పెనవేసుకుని ఉన్నాయి. తల్లి, నాకు ఏమీ తెలియదు, నీ అనుగ్రహం కావాలి. నా తండ్రిని నేను కలవాలి, నా తల్లి గురించి నేను తెలుసుకోవాలి, నా కర్తవ్యం నాకు తెలియాలి, నువ్వు ప్రసన్నం కావాలి అంటూ నమస్కరించుకున్నాడు ఆ జంట నాగులకు. ఆ నాగులు మాయమైపోయాయి. లోపల అమ్మవారి విగ్రహం బంగారంతో చేయబడిన విగ్రహం. ఆ గుడి రాళ్ళ మీద చెక్కి ఉన్న పేరు అజాతవర్మ అంబికాదేవి అని ఉంది. తమ వృక్ష చరిత్రకు నాంది పలికిన వారికి నమస్కరించుకున్నాడు వివేక్ వర్మ. ఒక్కసారి ఆ తల్లి వైపు చూశాడు. ఆ నీలి కమలాల కాడ కింద ఒక కన్నులాగా ఉన్న భాగంతో సహా అమ్మవారికి అలంకరించబడ్డాయి. ఆ పుష్పాలు వాడిపోలేదు. అక్కడ దీపాలు వెలుగుతూనే ఉన్నాయి. అది అత్యంత దేవరహస్యమని అర్థమైంది వివేక్ వర్మకు. వెంటనే ఆ కొలనులోకి దిగాడు. నీళ్ళల్లో చాలాసేపు ఉండగలిగిన విద్య ఊపిరి బంధన విద్య తెలుసు. అలా ఊపిరి బంధన శక్తితో కింద దాకా వెళ్ళి ఆ కలువలు కూడా కాడకు చివరున్న కన్నుతో సహా కలువలను తీసుకున్నాడు వివేక్ వర్మ. అలా నీటిలో ఊపిరి స్తంభించి అంతసేపు ఉన్న వివేక్ వర్మ బయటకు రాగానే కాసేపటికి తెప్పరిల్లాడు. ఎప్పుడైతే దేవాలయం గుమ్మం దాటి లోపలికి అడుగుపెట్టాడో అప్పుడే గుడిలో గంటలు వాటంతట అవే మ్రోగసాగాయి. తల్లి, నాకేమీ తెలియదు, అన్నీ నువ్వే తెలపాలి అని మనసులో దండం పెట్టుకున్నాడు. అంతే, అక్కడ ద్వారాలు మూసుకుపోయాయి. దేవాలయం అమ్మవారి ముందున్న పద్మం మధ్యలోకి విడిపడినట్టుగా అయ్యింది. వివేక్ వర్మ పద్మంలోకి చూశాడు. అక్కడ లోపలికి మెట్లున్నాయి. లోపలికి వెళ్ళాడు వివేక్ వర్మ. అమ్మవారి నగలతో అలంకరించబడ్డ శిల్పం ఉంది అక్కడ. అక్కడ నగల పెట్టి కూడా ఉంది. అయితే అమ్మవారికి నగలన్నీ అలంకరించాలి కాబోలు అని దండం పెట్టుకుని ఆ నగలు పెట్టి తీసుకుని అమ్మవారి నగలు అలంకరించాడు వివేక్ వర్మ. దేదీప్యమానంగా వెలిగిపోయింది ఆ త్రిశక్తి మాత. తెలియని భక్తి భావాలు వచ్చేసాయి వివేక్ మనసులోకి. అతనికి తెలియకుండానే అమ్మవారి శ్లోకాలు వల్లి వేస్తున్నాడు. అలా భక్తి పరవశ్యంలో ఉన్న వివేక్ వర్మకు తెలియకుండానే కళ్ళమ్మట దారగా కన్నీరు స్రవిస్తూ ఉంది. పద్మం తెరుచుకుని లోపలికి వెళ్ళినప్పుడు పద్మం తెరుచుకుని లోపలికి వెళ్ళినప్పుడు దృశ్యం అతని కళ్ళకు మళ్ళీ ఆ దృశ్యం కనిపించింది భక్తి పరవశంలో. అక్కడ రక్తాభిషేకం జరుగుతుంది అమ్మవారి చిన్న విగ్రహానికి.
అంతే, వివేక్ వర్మకి ఎవ్వరూ చెప్పలేదు, ఏదో తెలియలేదు, ఏదో శక్తి ఆయన ఒంట్లోకి వచ్చేసింది. అక్కడున్న అమ్మవారి రక్తాభిషేకం చేసే బంగారు ప్రతిమకు ఆ పైనే ఉన్న కత్తికి తన చేతిని అదిమి పెట్టాడు. అంతే, ఆ ఐదు అంగుళాలు బంగారపు అమ్మవారి విగ్రహం వివేక్ వర్మ రక్తంతో తడిసిపోయింది. వివేక్ వర్మ తెలియని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆయన కన్నుల ముందు ఎంతో ఎత్తున ఉన్న త్రిశక్తి అమ్మవారి రూపం వెలుగులతో ప్రజ్వరిల్లిపోతుంది. రక్తాభిషేకంతో అమ్మవారు సంతుష్టురాలయ్యింది. త్రిశక్తి మాత విగ్రహం వెనుక ఇంద్రధనస్సు కాంతులలో దేదీప్యమానంగా వెలిగిపోతూ ఉన్నాయి. నక్షత్ర మండలం భూమికి దిగి వచ్చినంత వెలుగుగా చాలా కాంతివంతంగా అయిపోయింది ఆ ప్రదేశం. వివేక్ వర్మ కళ్ళు భక్తి పారవశ్యంతో కన్నీరుతో నిండిపోయాయి. త్రిశక్తి అమ్మవారు తలెత్తి ఎంతో పైకి చూస్తే గాని ఆమె దివ్యవదనం దర్శనం కావడం లేదు. అమ్మా శాంభవి, త్రిశక్తి మాత, త్రినయని, ఆదిశక్తి స్వరూపిణి, మహాదేవి, మహాశక్తి, పాహిమాం తల్లి పాహిమాం, రక్షమాం తల్లి రక్షమాం అంటూ తెలియ తెలియని భక్తి పరవశంలో తనకు తానుగా అమ్మవారి మంత్రాలను వలవేస్తూ ఉన్నాడు వివేక్ వర్మ. త్రిశక్తి రూపం శాంతివంతంగా మారింది. రాజరాజేశ్వరి మాతల చల్లని వెన్నెలలు కురిపించింది. ఆమె సూర్యచంద్రుల వంటి కన్నులలోకి చూశాడు వివేక్ వర్మ. ఆ కన్నులు ఒక్కసారిగా తెరుచుకున్నాయి. అద్వితీయమైన అనిర్వచనీయమైన భక్తి పరవశంలో మునిగిపోతూ ఆమెకు ప్రార్థిస్తున్నాడు వివేక్ వర్మ. అమ్మవారి విగ్రహంలో నుండి అంతర్వాణి వినిపించింది. కారణ జన్ముడివి నువ్వు. ఈ రక్తాభిషేకం చేయక భక్తులైన నీ తల్లిదండ్రులకు ఆటంకం కలిగింది. మీ వంశ రుధిరంతోనే అభిషేకానికి ప్రీతిపాత్రురాలైన నేను సంతుష్టిరాలినయ్యాను. పాతిక సంవత్సరాల తర్వాత మీ ముత్తాత తాతగారి వలన నేను ఇక్కడ ప్రా ప్రతిష్ఠింపబడ్డాను. శక్తి రూపంగా రక్తాన్ని కోరే నాకు ఈ గుడి కట్టి నన్ను శాంతపరిచి నా కోసం తపస్సు ఆచరించి నన్ను ఇక్కడ ప్రతిష్ఠించి ప్రతి పాతిక సంవత్సరాలకు ఒకసారి మీ వంశస్థులు రుధిరంతో నాకు అభిషేకించడం ఆనవాయితీగా జరుపుతున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి ఎపిసోడ్. రేపు ఇంకొక ఎపిసోడ్తో మేము ముందుకు వస్తాను. మీకు కనుక స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసుకుని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్లో ప్రసారం అవుతున్న positive thoughts written by Shri Komanapalli Ganapathirao గారు కూడా చదివి మీ అమూల్యమైన సమీక్షలు తెలియచేయండి. ఉంటాను.